ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మంగళవారం శుక్రవారం చాలామంది డబ్బులు ఇతరులకు ఇవ్వరు, ఎందుకు ఇవ్వకూడదు? సో ఫ్రెండ్స్, ఇదే మనం చెప్పబోయే టాపిక్. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రిపుత్రుడు, కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుక మంగళవారం నాడు సాధారణంగా శుభకార్యాలను తలపెట్టరు. ఈ రోజున గోళ్లు కత్తిరించడం, క్షవరం చేయించుకోవడం పనికిరావు. మంగళవారం అప్పు ఇస్తే డబ్బు తిరిగి రావడం చాలా కష్టమవుతుంది. అప్పు తీసుకుంటే అనేక బాధలు కలుగుతాయి. అప్పు తీరే మార్గం కనిపించదు. ఇక శుక్రవారం లక్ష్మీదేవి ప్రతీక. ఈ రోజున ధనాన్ని ఇంటి నుండి బయటకు పంపడం అంటే లక్ష్మీదేవిని తృణీకరించడమేనని కొందరి భావన. ఈ కారణం వల్లనే ఇంటి ఆడపిల్లను ఆ రోజున అత్తారింటికి కూడా పంపించరు. అలా చేస్తే పుట్టింటి లక్ష్మి అత్తింటికి వెళ్ళిపోతుందన్న భయం. మరి ఇవన్నీ నిజమేనా అనే సందేహాలు చాలా మందికి కలుగుతాయి. లక్ష్మీదేవి పట్ల ఆరాధన భావాన్ని పెంచుకొని భక్తి ప్రపత్తులతో ఆ తల్లిని తమ ఇంటిలో స్థిర నివాసం చేయమని ప్రార్థించడం ఎవరికైనా మంచిదే కదా. ఈ భావన వెనుక ఉన్న అసలు కారణం ఏంటంటే, సంపాదించే వాళ్ళు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు విపరీతంగా ఖర్చు చేస్తారు. ఇలాంటి నియమాన్ని పెట్టడం వల్ల కనీసం ఆ 2 రోజులైనా సరే డబ్బును ఖర్చు చేయడాన్ని, సోమరితనాన్ని దూరం చేసుకోవాలన్న సత్సంకల్పం కలుగుతుందని ఆశ. నిజానికి అత్యవసరమైన సమయాల్లో, ఆపద సమయాల్లో ఎలాంటి నియమ నిబంధనల గురించి పట్టించుకోకూడదు. పట్టించుకుంటే అంతకు మించిన అనర్థాలు జరుగుతాయి. సో ఫ్రెండ్స్, ఇదండి. సో మంగళవారం శుక్రవారం ఎందుకు ఇవ్వకూడదో డబ్బు అనేది విషయం మనకు తెలిసింది కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.